నాథులా పాస్, సిక్కిం, ఇండో చైనా సరిహద్దు ప్రాంతంలో నమ్మలేని సంఘటన ఇది. 22 ఏళ్ల హర్భజన్ అనే సోల్జర్ ఎత్తైన కొండల నుంచి మంచు తుఫాను కారణంగా మరణించాడు. 3 రోజుల తర్వాత తన సహచరుని కలలో నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పడంతో అదే స్పాట్లో వెళ్లి త్రవ్వగా అక్కడే దొరికాడు. శరీరం ఖననం చేసేశాక అందరూ యథావిధిగా డ్యూటీలో ఉండగా మరోసారి కొంతమంది సైనికులు కలలో వచ్చి నా శరీరం కాలిపోయింది, నా ఆత్మ డ్యూటీ చేస్తుంది అని చెప్పాడట. పలుమార్లు చైనా అధికారులు నాథులా సెక్టర్ దగ్గర మీ సోల్జర్ గుర్రమెక్కి తిరుగుతున్నాడు, తనని వెనక్కి పిలిపించుకోండి అని ఏకంగా ఉత్తరాలు కూడా రాశారు. వారు ఏదో ఖచ్చితంగా చూశారు కాబట్టే రాశారు. చైనా ఏమైనా ప్లాన్ చేసి చొరబడాలని లేదా ఇంకేమైనా సైనిక రహస్యాలు మన దేశానికి ముప్పు కలిగించేలా ఉంటే హర్భజన్ ఆత్మ కలలో వచ్చి సైనికులకు చెప్పేదట. అటు తర్వాత అవి నిజం కూడా జరిగేవని ఆ సెక్టర్లో ఉండే సైనికులు అధికారులకు కూడా చెప్పారు. ఇండియా మాత్రమే కాదు, ఏకంగా చైనా కూడా ఇదే ఆత్మ అనే నమ్ముతుంది. ఆ ఆత్మకు ఇక్కడ అందరి సైనికుల్లానే రూమ్ హాలిడేస్ ఇండియన్ ఆర్మీ ఇప్పటికి కూడా అధికారికంగా ఇస్తుంది. నాథులా పాస్ సిక్కిం దగ్గర ఆ సెక్టర్లో ఇతనికి గుడి కూడా కట్టారు. వీడియో చూసాక దీని మీద ఫుల్ వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి.